ఈ పొరబాట్లు మహా గ్రహాపాట్లు. తెలిసి తెలియక చేసే చిన్న చిన్న పొరబాట్లు చాలా సమస్యలకు కారణం అవుతుంది. ఇది చాదస్తం అనుకునే వారు దయచేసి చడవకండి. హిందూ సంప్రదాయాలను నమ్మే వాళ్లు మటుకు తెలుసుకుంటే ఆచరిస్తారా లేదా అనేది మీ వ్యక్తిగతం. ఇవన్నీ మన పెద్దవాళ్లు ఆచరించిన నియమాలు తెలియచేయడం వరకు నా బాధ్యత. అవి ఏమిటో తెలుసుకుందాము. ఒకటి. పొద్దు ఎక్కేవరకు ఇంట్లో నిద్రపోకూడదు. ఆ టైంలో వాకిలి చిమ్ముకోకూడదు. సూర్యుని మోహన నీళ్లు చల్లినట్టు అప్పుడు నీళ్లు చల్లకూడదు. రెండు. నిద్ర లేవగానే ఆ దుప్పటి విదిలించి మడవాలి, లేకుంటే దరిద్ర దేవత అసనంగా అక్కడ కూర్చుంటుంది. మూడు. తిన్న ఎంగిలి కంచం ముందు చేతిని ఎండబెట్టి చాలాసేపు కూర్చోకూడదు. తిన్న స్థలం నుండి కాస్త జరిగి అయినా కూర్చోవాలి, కానీ చేయి కడిగి అక్కడే కూర్చుంటే రోగం వస్తుంది అంటారు. నాలుగు. మాసిన బట్టలు ఉతికాక స్నానం చేయాలి. బట్టలు అలిచిన నీటిని కాళ్లపైన పోసుకోకూడదు, అందులో జ్యేష్ఠ దేవికి ప్రవేశం దొరుకుతుంది. ఐదు. ఇల్లు ఊడ్చిన చీపురు నిల్చోబెట్టకూడదు. ఆరు. వంటగదిలో వాడిన మసి బట్టలను పొద్దుపోయాక ఉతకకూడదు. ఏడు. సంధ్యకాలంలో సంసారం నిషేధం, నిద్రపోకూడదు, ఆహారం తినకూడదు, గొడవలు పడకూడదు. ఆ సమయం ప్రదోషం కాలం, ధ్యానం, పూజ మంచి ఫలితం ఇస్తుంది. ఎనిమిది. పూజ గదిలో ఒకే రూపానికి చెందిన రెండు విగ్రహాలు ఉండకూడదు. లోహం అయితే ఎత్తు తక్కువగా ఉండాలి, కొంచెం పెద్దగా ఉంటే వెనుక వీపు భాగం ఉండకుండా ఉండాలి. తొమ్మిది. పోయిన ప్రతి దేవాలయాల నుండి విగ్రహాలు తెచ్చుకుని ఇంటినిండా పెట్టకూడదు. మీ పెద్దలు నుండి వస్తున్న ఆనవాయితీలు వదలకూడదు. పది. పూజ చేసే విగ్రహాల ముందు ఉదయం సాయంత్రం ఖచ్చితంగా మంచినీరు ఉంచాలి. పదకొండు. ఒక్క కుంది దీపం పెట్టేవాళ్లు మూడు ఒత్తులు వేయాలి. రెండు అంతకన్నా ఎక్కువ పెట్టేవారు రెండు ఒత్తులు వేస్తే సరిపోతుంది. పన్నెండు. రోజూవారి దీపారాధనకు మీరు వాడే నూనె మీ శక్తి కొద్దీ ఏదైనా పర్వలేద, కానీ వ్రతము, నోము, దీక్ష, పరిహారాలు సమయంలో దీపారాధన నూనె అని మార్కెట్లో దొరికేవి తెచ్చుకోకండి. నువ్వుల నూనె, ఆవు నెయ్యి స్తోమత లేకపోతే ఆముదం తెచ్చుకోండి, కొబ్బరి నూనె తెచ్చుకోండి, కానీ కల్తీ నూనె వాడకండి. పదమూడు. పూజ చేసిన వెంటనే ఆ ఆసనం తెసివేయాలి, అలానే ఐదు మినిట్ కూడా ఉంచకూడదు. పద్నాలుగు. సాయంత్రం ఆరు దాటాక సూది, ఉప్పు, నూనె, కోడిగుడ్లు ఇంటికి తెచ్చుకోకండి, అవి శని స్థానాలు, మీ వెంట కొని తెచ్చుకున్నట్టు. పదిహేను. పొద్దుపోయాక పెరుగు, ఊరగాయలు, మిరపొడి ఎవ్వరికీ ఇవ్వకండి. ముఖ్యముగా శుక్రవారం, మంగళవారం ఇవ్వకండి, అవి లక్ష్మీ స్థానాలు.
పదహారు. శనివారం రోజు చెప్పులు, గొడుగు, గుడ్లు, నూనె, మాంసము ఇంటికి తెచ్చుకోకూడదు. మీకు తినే అలవాటు ఉంటే గుడ్లు ముందు రోజు తెచ్చుకోండి. పదిహేడు. జాతకంలో కుజదోషం ఉన్నవారు, వ్యాపారంలో గొడవలు ఇబ్బందులు ఉన్నవారు మంగళవారం రోజు గుడ్లు తినకండి. దాని ప్రభావం ఇంకా ఎక్కువ అవుతుంది. పద్దెనిమిది. శనివారం రోజు నలుపు వస్త్రాలు ఇంటికి తీసుకొని రాకండి. ఎవరైనా శనివారం రోజు బహుమతులుగా ఇనుము వస్తువులు, నల్లటి, నీలి వస్త్రాలు, గొడుగు, చెప్పులు ఇస్తే తీసుకోకండి. పంతొమ్మిది. ఇంట్లో దుమ్ము ధూళి లేకుండా శుభ్రం ఉంచండి. పూజ గది ఎప్పుడూ శుభ్రంగా ఉండాలి. ఇరవై. వంట చేసే వారు మాట్లాడుతూ అరుస్తూ చేయకూడదు. వండేటప్పుడు పోరబాటుగా కూడా మట్టాలాడేటప్పుడు పడే ఉమ్ము అందులో పడితే అది మహాదోషం. పోరబాటుగా అది అతిథులకు పెడితే చాలా పాపం చుట్టుకుంటుంది. ఇరవై ఒకటి. ఇంటి ముంగిటలో తమలపాకు చెట్టు ఉంచకండి. తోట ఉంటే తోటలోనే ఉంచండి. తమలపాకు గౌరమ్మ మైలు గాలి తగలకూడదు. ఇరవై రెండు. ఇంటి ముందు భాగంలో అట్టి చెట్టు ఉంచకూడదు. ఇరవై మూడు. తులసి చెట్టు ఆకులు గోటితో గిల్లకూడదు. ఆడవారు అసలు కోయకూడదు. పొద్దు పోయాక నీరు పోయాకూడదు. ఒక చిన్న రాయిని తులసి కోటలో ఉంచి కృష్ణుడుగా భావించాలి. ఇరవై నాలుగు. దేవాలయంలో పూజించే విధంగా గాని గుడిలో గాని ఫ్లూట్ ఉన్న కృష్ణుడు ఉండాలి. గృహంలో ఫ్లూట్ ఊదుతున్నట్టు కృష్ణుడి విగ్రహం ఉండకూడదు. ఇరవై ఐదు. ఇంటికి వచ్చిన సుమంగలికి కుంకుమ బొట్టు పెట్టి పంపాలి. ఇరవై ఆరు. రాత్రిపూట గాజులు, తాళి పక్కన తీసి పెట్టకూడదు. తాళిబొట్టులో దేవతా విగ్రహాలు డాల్లర్స్ వేసుకోకూడదు. పిన్నిసులు వేయకూడదు. దేవుడికి వాడిన పసుపు మంగళ సూత్రంకి పెట్టాలి. ఇరవై ఏడు. అపశకునాలు మాటలాడకూడదు. తదాస్తు దేవతలు మన భుజాల పైనే ఉంటారు. ఇరవై ఎనిమిది. వారానికి ఒక్కసారి అయినా ఇల్లు తుడిచే నీటిలో ఉప్పు వేయాలి. డబ్బు నగలు పెట్టె బీరువాకు అద్దం ఉండకూడదు. అందులో ముఖం చూసుకోవడం, తల దువ్వడం లాంటివి చేస్తే డబ్బు అసలు నిలవదు. ఇరవై తొమ్మిది. దీపం పెట్టిన కుంది కింద పళ్ళెంలో నీరు పోసి పసుపు కొద్దిగా వేసి దీపం పెడితే కరువు లేకుండా ఉంటుంది. ముప్పై. విడిచిన బట్టలు కాలితో తొక్కకూడదు. ముప్పై ఒకటి. స్నానం చేసి తుడుచుకున్న టవల్ ఇంటి తలుపు పైన వేయకూడదు. ముప్పై రెండు. ప్రతిరోజు ఇంట్లో దీపారాధన అలవాటు చేసుకోవాలి. వారానికి ఒక్కసారి అయినా గడపకు పసుపు కుంకుమ పెట్టాలి. ముప్పై మూడు. ఉదయం లేవగానే పాసి మొహంతో అద్దం చూడకూడదు. తల దువ్వకూడదు. ముప్పై నాలుగు. భోజనం చేస్తున్న సమయంలో ఎవరిని తిట్టకూడదు. ముప్పై ఐదు. స్నానం చేసి విడిచిన బట్ట మళ్లీ కట్టకూడదు. ముప్పై ఆరు. మంగళవారం, శుక్రవారం క్షుర సంస్కారం చేయకూడదు. గోర్లు తీయకూడదు. పేనులు కుక్కడం దువ్వడం చేయకూడదు.
ముప్పై ఏడు. రెండు చేతులతో తల గోకకూడదు. గోర్లు కొరుకుతూ ఉండకూడదు. కాలుపై కాలు వేసి ఆడిస్తూ ఉండటం మంచిది కాదు. గుమ్మం చిలుకు ఆడించకూడదు. ముప్పై ఎనిమిది. తినేటప్పుడు తుమ్మితే చేయి కడిగి మళ్లీ తినాలి. ముప్పై తొమ్మిది. వెండి వస్తువులు బహుమతులుగా ఇవ్వకూడదు. నలభై. ఇంటి గుమ్మావు ముందు చెప్పులు వదలకూడదు, కొంచెం దూరంగా వదలాలి. ఇవన్నీ పెద్ద కష్టమైనవి కాదు, మనము పాటించాల్సిన కనీస నియమాలు. ఇవన్నీ పాటించకుండా ఎడ్డిమడ్డిగా ఉంటూ ఆ పూజలు చేశాము, ఈ పూజలు చేశాము, ఫలితం లేదు అనకండి.